Friends, welcome back to my channel Sri Official three. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈరోజు మన టాపిక్ హెల్త్ టిప్స్. హెల్త్ టిప్స్లో భాగంగా pineapple తింటే షుగర్ పెరుగుతుందా? డయాబెటీస్ ఉన్నవారు చేయకూడని తప్పేంటో తెలుసా? pineapple ఏ సీజన్లో అయినా దొరుకుతుంది. డయాబెటీస్ రోగులు తినే ఆహారంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఏది పడితే అది తింటే రక్తంలో షుగర్ లెవెల్స్ అదుపు తప్పుతాయి. మరి షుగర్ పేషెంట్లు pineapple తినొచ్చా? తింటే ఎలా తీసుకోవాలి? pineapple తియ్యగా, పుల్లగా ఉండే ఫ్రూట్. తినడానికి చాలా రుచికరంగా ఉంటుంది. చిన్న పెద్ద తేడా లేకుండా చాలా మంది ఇష్టంగా తింటుంటారు. ఈ ఫ్రూట్లో పోషకాలు మెండుగా ఉంటాయి. పైనాపిల్లో విటమిన్లు, ఖనిజాలు, ఫైబర్ పుష్కలంగా ఉన్నాయి. అంతేకాకుండా యాంటీ ఆక్సిడెంట్స్, ఫోలేట్, పొటాషియం కూడా పరిమాణంలో కనిపిస్తాయి. బయోయాక్టివ్ పదార్థాలు సమృద్ధి ఉన్న ఈ ఫ్రూట్ గుండె, లివర్కి చాలా మంచిది. అయితే డయాబెటీస్ ఉన్నవారు pineapple తింటే ఏమవుతుంది, వాళ్ళు అసలు ఎలా తినాలి అన్న పూర్తి వివరాలు నిపుణులు చెప్పారు. ఆ వివరాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. పైనాపిల్లో బ్రొమెలిన్ అనే ఎంజైమ్ ఉంటుంది. ఇది యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలను కలిగి ఉంటుంది. పైనాపిల్లో ఉండే బ్రొమెలిన్ రక్తం గడ్డ కట్టడాన్ని తగ్గించడంలో సహాయపడుతుంది. దీంతో రక్త ప్రసరణ మెరుగుపడుతుందని అనేక పరిశోధనలో నిరూపించబడింది. ఈ ఫ్రూట్ ను తినడం వల్ల గుండె జబ్బులు, స్ట్రోక్ వంటి ప్రమాదాన్ని నివారించవచ్చు. బ్రొమెలిన్తో పాటు పైనాపిల్లో విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. ఇది రక్తపోటును నియంత్రిస్తుంది. అయితే డయాబెటీస్ రోగులు ఇది తినవచ్చా? pineapple ఇండెక్స్ ఎంత అన్న వివరాలపై ఒక లుక్ వేద్దాం. క్లినికల్ డైటీషియన్ నిపుణుల ప్రకారం pineapple సహజ చక్కెరను కలిగి ఉన్న ఫ్రూట్ అయినప్పటికీ డయాబెటిక్ రోగులు ఈ ఫ్రూట్ ను మితంగా తినవచ్చని అంటున్నారు. pineapple యొక్క glycemic index జిఐ దాదాపు యాభై రెండు ఉంటుంది. ఇది మీడియం కేటగిరీలోనికి వస్తుంది. ప్రాసెస్ చేసిన pineapple తినడం వల్ల రక్తంలో చక్కెర వేగంగా పెరుగుతుంది. కానీ తాజా pineapple తింటే అది రక్తంలో చక్కెర స్థాయిని వేగంగా పెంచదు. డయాబెటిక్ రోగులు ఈ ఫ్రూట్ ను పరిమిత పరిమాణంలో తీసుకుంటే చక్కెర స్థాయిని ప్రభావితం చేయదు. glycemic index అంటే ఒక పదార్థంలో చక్కెర పరిమాణాన్ని, కార్బోహైడ్రేట్ ఆధారిత ఆహారాలు రక్తంలో చక్కెర స్థాయిలను ఎలా పెంచుతాయో కొలవడానికి ఉపయోగించే వ్యవస్థ. డెబ్బై కంటే ఎక్కువ ర్యాంకింగ్ ఉంటే ఆ ఫుడ్స్ అది glycemic index జాబితాలోకి వస్తాయి. యాభై రెండు లేదా అంతకంటే తక్కువ ర్యాంకింగ్ ఉంటే ఆ ఆహారాలు తక్కువ గ్లైసెమిక్ ఇండెక్స్ లిస్ట్లోనికి వస్తాయి.
Pineapple glycemic index G I దాదాపు యాభై రెండు ఉంటుంది. ఇది మీడియం కేటగిరీలోనికి వస్తుంది. పైనాపిల్లో అధిక ఫైబర్, నీటి శాతం ఉంటుంది. ఇది చక్కెర శోషణను నెమ్మదిస్తుంది. డయాబెటిక్ రోగులు దాదాపు అరకప్పు కంటే యాభై నుంచి డెబ్బై ఐదు గ్రాములు తాజా pineapple తినవచ్చు. మార్కెట్లో దొరికే pineapple జ్యూస్ లేదా ప్యాక్ చేసిన pineapple తినకూడదని గుర్తుంచుకోండి. దీనికి అదనపు చక్కెరతో పాటు ఇతర ఫ్లేవర్స్ యాడ్ చేస్తాయి. ఇలాంటి pineapple తినడం వల్ల రక్తంలో చక్కెర స్థాయిలు పెరుగుతాయి. డయాబెటిస్ రోగులు pineapple తినాలనుకుంటే వారు ఈ ఫ్రూట్ను ప్రోటీన్ లేదా ఆరోగ్యకరమైన కొవ్వుతో తినాలి. ప్రోటీన్, ఆరోగ్యకరమైన కొవ్వు కలయిక రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడంలో సహాయపడుతుందని నిపుణులు చెప్తున్నారు. అయితే ప్యాక్ చేసిన pineapple, మార్కెట్లో దొరికే pineapple జ్యూస్ మాత్రం తినవద్దని నిపుణులు సూచిస్తున్నారు. ఇవి రక్తంలో షుగర్ లెవెల్స్ పెంచడమే కాకుండా ఆరోగ్యాన్ని ప్రమాదంలో పడేస్తుంది. ఇది సాధారణ సమాచారం కోసం మాత్రమే. ఇది ఏ విధంగానూ ఏ మెడిసిన్ లేదా చికిత్సకు ప్రత్యామ్నాయం కాదు. వీటిని పాటించే ముందు మీ డాక్టర్ని కన్సల్ట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పక్కన ఉన్న బెల్ సింబల్ని మీరు ప్రెస్ చేయండి. మరిన్ని వీడియోస్తో నేను మీ ముందుకు వస్తాను. Thank you.